అమ్మ చూడట్లేదు, నాన్న చూడట్లేదు, టీచర్ చూడట్లేదు, వార్డెన్ చూడట్లేదు, ఫ్రెండ్స్ చూడట్లేదు, నా ఇష్టం అని అనుకున్నావా? జాగ్రత్త. Your life is accountable. దేవుడు దాన్ని యొక్క అకౌంట్ అడిగి తీరుతాడు. You cannot escape God. You cannot escape God and his judgement. సాధ్యం కాదు. It's not possible. దేవుడు చూసి చూడనట్టు నిన్ను వదిలేస్తే కొంతకాలం కుదురుతుందేమో, but one day you have to face God. You have to face God. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే దేవుడు లాస్ట్ అనుకుంటాం మనం. నో, అప్పటికి పిప్పి మిగులుతుంది. మీరు ఎప్పుడైనా చెరుకు రసం తాగారా? చెరుకు రసం స్టాల్ వెనక్కి వెళ్ళి చూడండి, దాన్ని ఏదైనా పిండి చూడండి ఎప్పుడైనా. చాలామంది జీవితాలు పిప్పి అయిపోతాయి. అప్పుడు తీసుకొచ్చి దేవుడికి ఇద్దాం అనుకుంటారు. God will not accept. అందుకనే మనం దేవుడి వైపు తిరగాల్సిందే, ఇంకా యవనంలో ఉన్నప్పుడే. బాగుంటుంది, నా ఇష్టం వచ్చినట్టుగా జీవించేటప్పుడు బాగుంటుంది, కానీ ఆ తర్వాత మ్యూజిక్ ఉంటుంది, ఆ తర్వాత స్టార్ట్ అవుతుంది. అందుకనే సిఎస్ లూయిస్ ఏమంటాడంటే, నరకంలో ఒకే ఒక పాట పాడతారంట. మీరు ఇందాక చాలా పాటలు పాడారు కదా ఇక్కడ, కానీ నరకంలో ఒకే ఒక పాట పాడతారంట, నా ఇష్టం అనే పాట. I did it my way. యేసు ప్రభు చాలా అద్భుతమైన model. In every way he's my hero. ఆయన తన లైఫ్లో నా ఇష్టం అని చెప్పగలడు, because he's God. ఈ ప్రపంచంలో నా ఇష్టం అని చెప్పగలిగిన ఒకే ఒక దమ్మున్నవాడు గాడ్. బట్ ఆ దేవుడు మీకోసం నా కోసం ఈ లోకంలోకి వచ్చినప్పుడు the last prayer గెత్సెమనేలో నా ఇష్టం కాదు నీ ఇష్టం అని చెప్పాడు. మోడల్ మోడల్ నా ఇష్టం కాదు నీ ఇష్టం అని దేవుని ఇష్టానికి తన ఇష్టాన్ని సబ్మిట్ చేశాడు, మరణాన్ని గెలిచాడు.